నేను నిన్ను హెచ్చించబోతున్నాను అంటాడు ఆయన. నాన్న, నీకు దీన మనసు ఉందిరా, నువ్వు అంతే ఉండు నాన్న, నా బలీయమైన చేతి కింద దీన మనసు కలిగి ఉండు. నీకు ఒక కాలం డిసైడ్ చేశాను, అది తగిన కాలం. ఆ టైంలో నిన్ను నేను లేవనెత్తబోతున్నాను, నేను నిన్ను హెచ్చించబోతున్నాను, నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను. ఇప్పుడు నవ్వుతున్న వాళ్ళని చూసి నువ్వు కృంగిపోవద్దు. ఇప్పుడు నీ దీన మనసును బట్టి నీ మీద సాగించుకుంటున్న వాళ్ళని చూసి నువ్వు కలత చెందొద్దు, నువ్వు కృంగిపోవద్దు, నువ్వు అధైర్యపడొద్దు, నువ్వు విచారపడొద్దు, విస్మయం అందొద్దు. నేను నీకు నియమించిన తగిన కాలం ఒకటి ఉంది. అప్పటిదాకా నా బలమైన చేతి కింద దీన మనసు కలిగి ఉండును. నీకెందుకు అట్లుండు చెబుతా. నీకు నేను నిర్ణయించిన కాలం ఒకటి ఉంది, అది నేను నీకు తగిన కాలంగా డిసైడ్ చేశాను. ఆ కాలంలో నేను నిన్ను హెచ్చించబోతున్నాను. అది ఆత్మీయంగా హెచ్చిస్తాడో, భౌతికంగా హెచ్చిస్తాడో, ఎలా హెచ్చిస్తాడో అక్కడ రాశాడు. భౌతికంగా హెచ్చిస్తాడు, ఆధ్యాత్మికంగా కూడా హెచ్చిస్తాడు. ఎన్నోసార్లు జారిపడ్డావు, పనికిరాను అనుకున్నావు, ఆయన వదిలిపెట్టలా. ఆ కృప నిన్ను వెంటబడి, ఏం కాదులేపా లే నడు అని ఈ రోజుకి నిన్ను ధైర్యం చేసి ముందుకు నడిపిస్తుంది ఆ కృప. నిన్ను బలపరిచింది ఆయన కృప, నిలబెట్టింది ఆయన కృప. అసలు ఈ రోజు ఇక్కడికి వచ్చి కూర్చున్నావంటే ఆయన కృప. పచ్చిగా చెప్పాలంటే అసలు ఈ రోజు ఇక్కడికి రాకుండా నిన్ను చేయడానికి నీకు ఆటంకాలు వచ్చినాయి ఇంటికాడే. ఈసారి వారం పోదాం అనిపించింది, అలాంటి పరిస్థితులు వచ్చినాయి కొంతమందికి తెలుసు నాకు ఆ సంగతి. అబద్ధాలు ఆడకుండా చెప్పండి, వచ్చినాయా రాలేదా? ఆ పరిస్థితి వచ్చినాయా రాలేదా? ఎంతమంది చేతులు ఎత్తారు? చేతులు అదిగో చూడు, ఎంతమంది చేతులు ఎత్తారు. అయినా సరే అవన్నీ డీల్ అయిపోయినాయి, పరిగెత్తుకొని వచ్చావు సన్నిధికి. ఎట్లా వచ్చావు? కృప, కృప తెచ్చి కూర్చోబెట్టింది. రా, ఈరోజు నీతో బోల్డన్ని విషయాలు మాట్లాడాలి రా. పిచ్చోడా ఏడికి పోతావు రా, పట్టుకొచ్చాడు. పిచ్చిదానా ఏడికి పోతావు, వెర్రిమొహం, ఈరోజు స్పెషల్గా మాట్లాడాలి నీతో రా అని తీసుకొచ్చాడు. ఈ లైవ్లో కూడా నువ్వు వచ్చావంటే కృపే, కృప, కృప నీ మీద ఉంది, అందుకే వచ్చి ఈ మాటలు వింటున్నావు నువ్వు, లేకపోతే కష్టం. ఎప్పుడు కృపని కనపరచండి, ఆయనను కనపరచండి, ఆయన ప్రేమని కనపరచండి, ఆయన దయను కనపరచండి, ఆయన మంచితనాన్ని కనపరచండి. నువ్వు నీతిగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండాలి, జాగారం చేసి ప్రార్థన చేయాలి, అన్నీ అవసరమే. ఇవన్నీ దేనికి ఉపకరించినాయి అంటే ఆయన కృప నీ మీద కలగటానికి ఉపయోగపడ్డాయి.
అర్థమైందా? కాబట్టి ఎన్ని ఉపయోగించినా కృప కలగటం గొప్పతనం కదా. కాబట్టి వీటిని గనపరచొద్దు, కృపని గనపరచు. అలాగని వీటిని మానమని చెప్తున్నానా? మానితే కృప కలగదు కదా. కాబట్టి అవసరం. కానీ నా ప్రార్థన, నా ఉపవాసం, నా పరిశుద్ధత, నా నీతి, అసలు ఎట్లా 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 ఉంటే మరి ఇట్లా నేను అనే అసలు ఎట్లా ఉంటే ఎందుకు దీని దగ్గరే స్టాండ్ వేసాను తెలుసా? ఇది బాగా ఎక్కాలి మీ మైండ్కని. ఎందుకంటే మన దగ్గర ఒక దరిద్రం ఉంది, మర్చిపోయే దరిద్రం. ఇది మర్చిపోకూడదు. పంట పండిందంటే మరి ఆ ఫలానా మందులు ఆడాను, మరి బలం వేసాను, మరి మామూలుగా చేశాను ఇది వ్యవసాయం, పోటుగాడు. బాగా నోటికాడికి వచ్చినప్పుడు బాగా వ్యవసాయం చేశాను పండింది అన్నావు అనుకో, బాగా వరి పొట్ట మీదకి వచ్చింది, ఒక్క జల్లు పడింది అనుకో, ముసుగేసుకొని కూర్చుంటావు. బాగా బలం వేసి బాగా వ్యవసాయం చేసి బాగా పెంచావు కదరా కంకుల్ని, కోసుకో అమ్మా కోసుకో. ఒక్క జల్లు పంపించాడంటే కూర్చుంటావు నెత్తిన గొడ్డేసుకొని, మొత్తం పోద్ది. ఓకేనా? కష్టపడ్డావు ఓకే, కానీ కృపను ఘనపరచు. నేను కష్టపడిందా నా గొప్పతనం ఏముందన్నయ్యా? అదిగో అన్నం పెట్టేది నాథుడు ఆయన, అది పండిందంటే ఆయన కృప. కృప ఏంది? నువ్వు కష్టపడ్డావు, కష్టపడ్డా ఫలించొద్దంటాయా? ఆయన కృప లేకపోతే ఏం ఫలిస్తుంది? పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు ఆడ కూర్చున్నారు. మరి నేను ఉద్యోగం చేస్తున్నా అంటే కృప కాదు నా తండ్రి. మరి నాతో పాటు చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు ఎవరికి లేని అవకాశం నాకు ఇచ్చి మరి నాకు ఉద్యోగం ఇచ్చాడు నా తండ్రి, ఆయన కృప కాదు. నా కాడికి మొనగాళ్ళు చాలామంది ఉన్నారు, మరి నాకు సేవ ఇచ్చాడు, కృప కాదు. ఎవరి కాడికి మొనగాడినా నేను? కృప. ప్రతి దానిలో ఆయన కృపను వెతుకు, ధన్యుడు అయిపోతావు, ధన్యురాలు అయిపోతావు, సంతోషపెట్టినోడు అవుతావు, సంతోషపెట్టిన దాన్ని అవుతావు, దేవునిలో వాస్తవికతను గుర్తించిన దాన్ని గుర్తించినోడు అవుతావు. ఇప్పుడు చెప్పండి, ఇంకా దేన్ని బట్టన్నా ఎచ్చులు పడతారా? చెప్పండి, దేన్ని బట్టన్నా ఎచ్చులు పడతారా? పడదు. అలాగని ప్రార్థన చేయరా? ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఇంకా బాగా చేస్తారు. ఎందుకంటే మన మోకాళ్ళలోని కన్నీరు గార్చినప్పుడు ఆయన కృప మేలుకుంటుంది అని అర్థమైంది కాబట్టి ఇప్పుడు ఇంకా దగ్గర అవుతారు. ఎక్కువ కృప పొందినట్లు మీ స్వీయత విషయంలో విరిగిపోయి దీనులవ్వండి. నేను నేర్చుకుంది అది, నా తండ్రి నాకు నేర్పింది అది. ఇది నాకు బయలుపరిచిన ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎచ్చులు పట్టడం మానేశా. ఎచ్చులు పట్టడం అంటే మన ప్రార్థన గొప్పది, మన నీతి గొప్పది, మన దీన మనసు గొప్పది, మన త్యాగం గొప్పది, మన అది గొప్పది, మన ఇది గొప్పది అని ఎచ్చులు పట్టడం మానేశా. అంటే ఎవరితో పడలా మనసులో.
మరి దేవుడు నన్ను వాడుకుంటున్నాడంటే మనం పర్లేదులే అనుకునే తత్వం. పర్లేదు కాదు, పర్వా ఉంది. దేవుడు పక్కన పెట్టడానికి ఉంది అవకాశం, కానీ చేతబట్టి వాడుతున్నాడంటే మరేం చెప్పు? జగదుత్పత్తికి ముందుగానే ఏర్పరచుకొని నన్ను పిలచితివా, నీ పిలుపే స్థిరపరచెనే, నీ కృపయే బలపరచెనే, నీ కృపయే ఈ పరిచర్యను నాకు అనుగ్రహించెను. అరే వీళ్ళు ఎందుకు ఇంతసేపు కృప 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 అని పిచ్చి పిచ్చిగా పాటలు పాడారు ఏందా అని చాలాసార్లు ఆలోచన వచ్చింది. ఇప్పుడు అర్థమైంది కృప విలువ. నీ కృప నాకు చాలును, నీ కృప లేనిదనే బ్రతుకలేను, నీ కృప నాకు చాలును, నీ కృప లేనిదనే బ్రతుకలేను, నీ కృప లేనిదనే బ్రతుకలేను. దేవునికి మహిమ. ఎన్ని పాటలు అండి పెద్దోళ్ళు రాసిన పాటలు కృప మీద. ఎరుగని రీతిగా నన్ను దర్శించే నీ కృప. మా నాన్న తెగ పాడేవాడు ఈ పాట, పాడమనేవాడు. మా నాన్నకు అర్థమైనట్టుంది కృప. ఇంతవరకు కాచెనే చెంత నుండి నీ కృప, అంతము వరకు నడిపించునే అంతేలేని నీ కృప. కృప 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 యేసు నీ కృప. టైం అయిపోయింది, ఈసారి ఎప్పుడన్నా పాడుకుందాం. పాడాలా? పాడాలా? టైం అయిపోతుందిలే,
టైం అయిపోతుందిలే.
సరే మరి మీరు పాడమంటే నేను ఎందుకు ఆగుతా?
ఎరుగని రీతిగా నన్ను దర్శించే నీ కృప, ఎరుగని రీతిగా నన్ను దర్శించే నీ కృప, ఇంతవరకు కాచెనే చెంత నుండి నీ కృప, ఇంతవరకు కాచెనే చెంత నుండి నీ కృప, అంతము వరకు నడిపించునే అంతేలేని నీ కృప, అంతము వరకు నడిపించునే అంతేలేని నీ కృప, కృప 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 యేసుని కృప, ఎరుగని రీతిగా నన్ను దర్శించే నీ కృప, ఎరుగని రీతిగా నన్ను దర్శించే నీ కృప. కమ్మని పాటలు ఏమండి, కృప విలువ తెలిసిన వాళ్ళకి ఇంకా బాగుంటాయి. ఈరోజు మనకు అర్థమైంది. మీకు అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? కృపని గనపరుస్తారు కదా. ఇది అయిపోయింది. లాస్ట్ మాట చెప్పి ప్రార్థన చేస్తా. దీన మనస్సు కలిగిన వాడు దేవునికి అందంగా కనపడతాడు. దీన మనస్సు కలిగిన వాడు కృప పొందుతాడు, పొందుతుంది. దీన మనస్సు కలిగిన వారికి దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడట. తగిన కాలమట దాని పేరు. దాని పేరు ఏం పేరంట? తగిన కాలం. మనల్ని పరిశీలించి దీన మనసు కలిగి ఉన్నామో లేదో చూసి మనకి డేట్లు రాసి పెడతాడు. అమ్మా నీకు దీన మనసు ఉందిరా, నువ్వు అంతే ఉండరా, నేను నిన్ను హెచ్చించబోతున్నాను అంటాడు ఆయన. నాన్న నీకు దీన మనసు ఉందిరా, నువ్వు అంతే ఉండు నాన్న, నా బలీయమైన చేతి కింద దీన మనసు కలిగి ఉండు, నీకు ఒక కాలం డిసైడ్ చేశాను, అది తగిన కాలం, ఆ టైంలో నిన్ను నేను లేవనెత్తబోతున్నాను నేను.
నేను నిన్ను హెచ్చించబోతున్నాను, నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను. ఇప్పుడు నవ్వుతున్న వాళ్ళని చూసి నువ్వు కృంగిపోవద్దు. ఇప్పుడు నీ దీన మనసును బట్టి నీ మీద సాగించుకుంటున్న వాళ్ళని చూసి నువ్వు కలత చెందొద్దు, నువ్వు కృంగిపోవద్దు, నువ్వు అధైర్యపడొద్దు, నువ్వు విచారపడొద్దు, విస్మయం అందొద్దు. నేను నీకు నియమించిన తగిన కాలం ఒకటి ఉంది. అప్పటిదాకా నా బలమైన చేతి కింద దీన మనసు కలిగి ఉండును. నీకెందుకు అట్లుండు చెబుతా. నీకు నేను నిర్ణయించిన కాలం ఒకటి ఉంది. అది నేను నీకు తగిన కాలంగా డిసైడ్ చేశాను. ఆ కాలంలో నేను నిన్ను, ఆ కాలములో నేను నిన్ను హెచ్చించబోతున్నాను. అది ఆత్మీయంగా హెచ్చిస్తాడో, భౌతికంగా హెచ్చిస్తాడో, ఎలా హెచ్చిస్తాడో అక్కడ రాశాడు. భౌతికంగా హెచ్చిస్తాడు, ఆధ్యాత్మికంగా కూడా హెచ్చిస్తాడు. నువ్వు హడావుడి పడవాకు, తపన పడవాకు, నిన్ను నువ్వు చూపించుకోవడానికి ట్రై చేయవాకు, ఏదేదో అనుకుని పరిగెత్తవాకు. కొంచెం కొంచెం దాక్కో, దీన మనసు కలిగి ఉండి ఇక్కడ నా చేతి కింద ఉండు. ఉంది, నీకు నిర్ణయించిన టైం ఉంది. Wait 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 wait. ఉప్పొంగవాకు, పెట్టరేగవాకు, కాస్త ఆగు, నా చేతి కింద కూర్చో. దీన మనసు కలిగి నా చేతి కింద, నా బలీయమైన రెక్కల కింద దీన మనసు కలిగి ఉండు. తగిన కాలమందు నేను నిన్ను హెచ్చించబోతున్నాను అంటున్నా. దీన మనస్సు గలవానిని నా దేవుడు ఆయన నిర్ణయించిన కాలమందు హెచ్చిస్తాడు. ఇది మూడవ బెనిఫిట్. చేస్తాడు, తప్పకుండా చేస్తాడు. మరి నచ్చిద్ది ఆయనకి దీన మనసు ఇష్టం. రా, నేను నిన్ను ఏర్పరచుకున్నాను రా అంటే భక్తులందరూ ఏమన్నారు? భక్తులందరూ ఏమన్నారండి? రా, నేను నిన్ను ఏర్పరచుకున్నాను రా అంటే ఏమన్నారు? అవునా పెబ్బా, ఈ పక్కన వాళ్ళు ఎదవలు ఎవరు పనికిరాలేదా? ఎట్టన్నా నేను ఫస్ట్ నుంచి పెసలే ప్రభా, నేను పెసలే అనుకుంటూ పోయారా? పోయారా? మోషే రమ్ము, నిన్ను నా ప్రజల యొద్దకు పంపిస్తానంటే తగను ప్రభు అన్నాడు. పనికిరాను ప్రభు, నోటి మాంద్యం గలవాణ్ణి, బలహీనుణ్ణి, నేనెందుకు పనికొస్తా ప్రభు అని తన అయోగ్యతను ప్రకటించాడు. సీమోను రా అని కార్యం చూపిస్తే, ప్రభా ఇంత కార్యం చేశావు, నన్ను వెంట పెట్టుకోవాలనుకుంటున్నావా? నువ్వెక్కడ, నేనెక్కడయా? నువ్వు పరిశుద్ధుడివి, నేను పాపాత్ముణ్ణి, తగను, నీకు తగను ప్రభు. నేను నువ్వేదో అనుకుంటున్నావు నీకు పనికి వస్తానంటే నన్ను విడిచిపో, పనికిరానయ్యా, నేను చంచలుణ్ణి, అస్థిరుణ్ణి.
ఇక మీదట నీవు మనుషులను పట్టు జాలరివై ఉందు అన్నాడు. తన అయోగ్యతను ప్రకటిస్తే, లేదు నేను నిన్ను వాడుకుంటాను అన్నాడు ఆయన. భక్తుల్ని పిలిచినప్పుడు ఎగబళ్ళ వాళ్ళేంటో వాళ్ళు గుర్తించారు. వాళ్ళ అనర్హత, అయోగ్యత వాళ్ళు ఎరిగున్నందున వాళ్ళని దగ్గరికి తీసుకున్నాడు. ఏం నచ్చిందయ్యా నా దగ్గర? ఏం నచ్చిందయ్యా? నాకు తెలిసి సీమోను పేతురు ఏడ్చినప్పుడు, అదే 3 సార్లు అబద్ధం ఆడినప్పుడు ఏడ్చాడు, వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చాను చూడు. అప్పుడు నాకు తెలిసి సీమోను పేతురు అడిగి ఉంటాడు. నేను చెప్పాగా ప్రభువా, ఆనాడే చెప్పాగా ప్రభువా, నా బతుకు ఇలాంటిది, నీ పక్కనే ఉండి నీ దగ్గరే తిని నీ దగ్గరే పండుకొని నువ్వెవరో నాకు తెలియదని ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు అబద్ధం ఆడిన దుర్మార్గుడిని ప్రభువా, అస్థిరుణ్ణి ప్రభా, అపనమ్మకస్తుణ్ణి ప్రభువా, మోసగాడిని ప్రభా, అబద్ధీకుని ప్రభా. నేను చెప్పలేదా నీకు అప్పుడే, నన్ను పిలిచినప్పుడే చెప్పా, పనికి రాను, తగను ప్రభు, తగను తగను తగనని, తగను తగనని, తగను తగను. నన్ను పిలుచుకున్నావు, వెంట పెట్టుకున్నావు చూడు, అబద్ధాలు ఎట్టాడానో చూడు,
నన్ను పిలుచుకున్నా వెంట పెట్టుకున్నావు చూడు, అబద్ధాలు ఎట్టాడానో చూడు,
అప్పుడు యేసయ్య ఏం మాట్లాడుంటాడండి? ఏమని ఉంటాడు?
అప్పుడు యేసయ్య ఏం మాట్లాడుంటాడండి? ఏమని ఉంటాడు?
సీమోను,
సీమోను,
బాధపడకు,
బాధపడకు, బాధపడకు,
నీలో ఉన్న ఈ దీన మనసే నాకు నచ్చింది.
నీలో ఉన్న ఈ దీన మనసే నాకు నచ్చింది.
నీ అనర్హతని అయోగ్యతని గుర్తించావు చూడు సీమోను, ఆ దీన మనసే నాకు నచ్చింది.
నీ అనర్హతని అయోగ్యతని గుర్తించావు చూడు సీమోను, ఆ దీన మనసే నాకు నచ్చింది.
పర్లేదు, లైన్లోకి వస్తావులే, నేను అన్నమాట నెరవేరుస్తా,
పర్లేదు, లైన్లోకి వస్తావులే, నేను అన్నమాట నెరవేరుస్తా,
నిన్ను మనుషులను పట్టు జాలరిగా చేస్తా,
మనుషులను పట్టు జాలరిగా చేస్తా,
నిన్ను మనుషులను పట్టు జాలరినిగా చేస్తా.
నిన్ను మనుషులను పట్టు జాలరినిగా చేస్తా.
చూస్తావుగా, చూడు.
చూస్తావుగా, చూడు.
అస్థిరుణ్ణన్నావు, చెంచలుణ్ణన్నావు, స్థిరం లేనోడినన్నావు, నేను నిన్నే వాడుకుంటా.
అస్థిరుణ్ణన్నావు, చంచలుణ్ణన్నావు, స్థిరం లేనోడినన్నావు, నేను నిన్నే వాడుకుంటా.
నీవు మాట్లాడితే వేలాది మంది మారిపోయి బాప్తిసము పొందేటట్టు నేను చేస్తా.
నీవు మాట్లాడితే వేలాది మంది మారిపోయి బాప్తిసము పొందేటట్టు నేను చేస్తా.
ఒక ప్రసంగానికి 3000, ఒక ప్రసంగానికి 5000, ఒక దెబ్బకి రెండే రెండు ప్రసంగాలకి 8,000 మంది బాప్తిసము పొందేటట్టు.
ఒక ప్రసంగానికి 3000, ఒక ప్రసంగానికి.
దీన మనస్సు గలవారిని ఎంత ఇష్టపడతాడండి. ఈరోజు దీన మనస్సు యొక్క సౌందర్యం, అందులో ఉన్న విభిన్న కోణాలు అన్నీ సుస్పష్టంగా దేవుడు మనతో మాట్లాడాడు. రా నువ్వు నా పనికి అన్నప్పుడు యోగ్యత మేము కలవారమని వచ్చారా?
నేను అనర్హుణ్ణి, అయోగ్యుణ్ణి, కానీ నన్ను పిలిచావు. నీ కృప ఇది. నీ కృప తప్ప నా యోగ్యత ఎంత మాత్రమూ కాదు. నీ కృప అంతే. పిలిచావుగా, కృపతో వాడుకో. అంతే. కాబట్టి నేను యోగ్యుణ్ణి, యోగ్యుణ్ణి, యోగ్యుణ్ణి హడావడి చేయటం కాదు. తమ అనర్హతని, అయోగ్యతను గుర్తుపట్టి దేవుని బలీయమైన చేతి కింద కూర్చున్నారు. ఆ కాలం వచ్చింది, వాళ్ళందరినీ నా తండ్రి హెచ్చించాడు.